అదే మాదిరిగా గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికన్నా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగినప్పుడు, జరగరాని ప్రమాదం జరిగినప్పుడు ఆరోగ్యశ్రీ పథకం కింద 5 లక్షలు ఇచ్చేవాళ్ళు. దీని గురించి కొంతమంది తెలియదు కాబట్టి, దీని గురించి తెలియదు కాబట్టి మీరు చేయలేకపోయినారు. తెలిసిన వాళ్లకు మాఫ్ అయింది, 200 యూనిట్లు మాఫ్ వచ్చింది, అవునా కదమ్మా? తెలియని వాళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకున్నటువంటి సిట్టి ఏదైతే ఉందో అదొకటి, కరెంట్ బిల్ ఒకటి కాపీ ఇవ్వండి, రేషన్ కార్డు ఇవ్వండి. ఇస్తే మీకు ఎక్కడైతే మీటర్ కొట్టేటప్పుడు నెల నెల బిల్ వచ్చి మీటర్ కొడతారు కదా, కొట్టేటప్పుడు దాని కింద గృహలక్ష్మి కింద వస్తుంది. అమ్మా ఇది చెప్తున్నాండి, వచ్చిన వాళ్ళు సంతోషం, రాని వాళ్ళు మనవారు వాళ్ళు ఉన్నారో మా పార్టీ తరఫున మా సీన్ కావచ్చు, ఇంకా మనోళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మీరు రేపు ఇప్పుడు యాదవులు, దళితులు, మాదిగా, మాల, మా సోదరులు అందరు ఉన్నారు ఇక్కడ. మీకు తెలవాల, 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పినాము, వచ్చిందని కొంతమంది అంటున్నారు, రానోళ్ళు ఎవరు చేతులు ఇవ్వటం, రానోళ్ళు ఓకే రాలేదు కదా సీను, మీరు మెట్పల్లి కావచ్చు, కోరుట్ల కావచ్చు, ఎటువైనా బస్ ఎక్కి బస్ దిగుడు ఫ్రీ అని చెప్పినాం, చెప్పినామా లేదా? మరి ఎక్కిన తర్వాత టికెట్ అడుగుతున్నా
అందరికి వచ్చింది.
కాదనం, కాదనం. మన ప్రభుత్వం ఏం చేసిందంటే నిరుపేద వాళ్ళు ఎవరున్నా 200 యూనిట్లు కాల్స్తే దాన్ని ఫ్రీ అని చెప్పినాం మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏ.
ఎంత అనుకోవచ్చు, తప్పులేదు, తెలియదు. ఇప్పుడు మా అక్కల కొంతమంది పాపం గృహజ్యోతి కింద పెడదామంటే రాకపోయే ఎట్లా అయిపోయా అని చెప్పి వాళ్ళకి బాధ ఉంటుంది. తెలిస్తే చేయగలుగుతారు. ఈ రోజు ఎందుకు వచ్చినామని అంటే ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నా ఎవరికన్నా ఫస్ట్ వచ్చినాయి కదా. ఆ 2014 కన్నా ముందు హెచ్పి గ్యాస్ ఒకటి ఉంటుంది. ఆ ఇండియన్ గ్యాస్ ఉన్నోళ్ళు ఆ ప్రజాపాలన కింద ఇచ్చిన దాన్ని ఆ తీసుకుపోయి ఏదైతే రేషన్ కార్డు ఉందో ఆధార్ కార్డు తీసుకుపోయి ఆయనకి ఇవ్వండి. రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 లక్షలు కాదు 10 లక్షలు ఇస్తున్నారు. మీరు ఎక్కడైనా మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు గుండా అరవింద్ గెలిచిండు 5 ఏళ్లలో, ఏం చేసిండు అని మీరు గుర్తుంచుకోవాలి. పువ్వు గుర్తులుగా మన బీజేపీ ఎంపీ గెలిచింది, మరి ఆయన ఏం చేసిండు ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి.
వస్తున్నాం వస్తున్నాం, మీటింగ్ నడుస్తుంది, వస్తున్నాం. ఇక వస్తున్నాం, అయిపోతుంది.
పసుపు బోర్డు తీసుకొస్తున్నాడు, పసుపు బోర్డు లేదు, ఆ బోర్డు లేదు, ఈ బోర్డు లేదు, ఏ బోర్డు లేదు.
ఇక కాగానే వెళ్తాం. ఇక నర్సాపూర్, మన అమీర్ నగర్.
కాబట్టి మీరు వాస్తవాలు, ఇది ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, మీకు బస్సు ఫ్రీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, 200 యూనిట్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి మీరందరూ నిండు మనసుతో మీరు ఆలోచించి 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో చేతు గుర్తుకు ఓటేసి జీవన్ రెడ్డిని గెలిస్తే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మనకు పేదోకు న్యాయం జరుగుతుంది, ఒకటి గుర్తుంచుకోండి. అదే మాదిరిగా ఈ గ్రామానికి ఎలక్షన్ తర్వాత నిరుపేదలకు 100 ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని చెప్తున్నారు. ఎవరైతే ఇల్లు లేని నిరుపేద వాళ్ళు ఉన్నారో, కూడు గుడ్డ కట్టుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 100 ఇల్లు ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా గ్రామ కమిటీ నాయకులు మేము చెప్తున్నాం. పేదల లిస్టు తయారు చేయండి. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కమ్మర్పల్లి మండలం కొనసముందర్ గ్రామంలో ఉపాధి కూలీని కాంగ్రెస్ పార్టీ తరఫున కలవడం జరిగింది. ఈరోజు ఉపాధి కూలీలు ఉన్నటువంటి మా తల్లులకు చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ Nizamabad పార్లమెంట్ అభ్యర్థి ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డిని గెలిపించాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం జరిగింది. ఉపాధి కూలీల దగ్గరకు వచ్చినటువంటి సందర్భంలో ఈరోజు మేము స్పష్టంగా ప్రజలకు వివరించడం జరిగింది. ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వము. తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్నప్పుడు 300 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఉపాధి ప్రతి ఒక్క కూలికి 300 ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం 180 రూపాయలు ఇచ్చిందంటే ఆ ప్రభుత్వానికి పేదల మీద ఏ రకంగా ఉందో స్పష్టంగా కనబడుతుంది. అదే మాదిరిగా ఈరోజు దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఉపాధి హామీ ఉన్నటువంటి కూలీలకు 400 రూపాయలు పెంచడం జరిగింది. అదే మాదిరిగా ఉపాధి కార్డు ఉన్నటువంటి, గ్రామీణ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మేము ఒకటే చెప్తున్నాం, మా ప్రజలకు సూచిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పేదల పక్షపాతి, పేదల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉండి దేశంలో అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము. ఈరోజు మహిళలకి ఉచిత ప్రయాణం చెప్పినాం, ఇచ్చినాం. ఈరోజు 200 యూనిట్లు ఫ్రీ అన్నాము, పవర్ ఫ్రీ అన్నాము, 200 యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాము. అదే మాదిరి ఆరోగ్యశ్రీ కింద 5 లక్షలు గత ప్రభుత్వం ఇస్తే ఈరోజు 10 లక్షలు ఇస్తున్నాము. అదే మాదిరిగా సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ పెట్టడం జరిగింది. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 4 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అరవింద్ లాంటి పార్లమెంట్ అభ్యర్థికి మళ్ళా గిట్ల ఓటేస్తే ఈరోజు దేశంలో మళ్ళీ ఒకవేళ దేశంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే కులాల రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ బడుగులకు బలిన వర్గాలకు వ్యతిరేక పార్టీ, బీసీలని అణగదొక్కుతున్న పార్టీ భారతదేశంలో ఉన్నదంటే అది. అలాంటి ప్రభుత్వము మళ్ళీ ఏర్పడితే కులగణన కానీ ఎస్సీఎస్సీ రిజర్వేషన్లు కానీ రద్దు చేస్తామంటున్నారు. ఈ దేశంలో 90% ఉన్నటువంటి బడుగులు బలిన వర్గాలు ఉన్నారు. అలాంటి వాళ్లకు సంక్షేమ పథకాలు అందకుండా కుట్ర పన్నుతున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వము. అలాంటి వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలన్నదే రాహుల్ గాంధీ గారి ఆలోచన. మా ముఖ్యమంత్రి రేవంత్ చేతు గుర్తుకు వచ్చే నెల 13వ తారీఖు నాడు జరిగే పోలింగ్లో 13వ తారీఖు నాడు చేతు గుర్తుకు ఓటేస్తారని చెప్పేసి మేము పూర్తిగా విశ్వసిస్తున్నా. భారీ మెజారిటీతో పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలబోతున్నాడు అనేది స్పష్టంగా ఏర్పడుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం.